మైక్రోసాఫ్ట్ లో బ్లూ స్క్రీన్ ఎర్రర్ తో ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనూ ఈ సమస్య కారణంగా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ప్యాసింజర్లకు సిబ్బంది మాన్యువల్ గా బోర్డింగ్ పాస్లు ఇస్తున్నారు. సాయంత్రం 5:45 నుంచి అన్ని విమానాలను రద్దు చేశారు. టెక్నికల్ గా ఒక సమస్య, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలపై ప్రభావం చూపిస్తోంది ఈ సమస్య. మైక్రోసాఫ్ట్ లో బ్లూ స్క్రీన్ ఎర్రర్ తో ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో అన్ని సేవలు నిలిచిపోయాయి. బ్యాంకింగ్, టెలికాం, విమానయాన రంగం ఇలా ప్రతిదీ ఎఫెక్ట్ అయింది. మైక్రోసాఫ్ట్ లో సాంకేతిక సమస్యలతో లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా కుప్పకూలిన పరిస్థితి నెలకొంది. అసలు ఈ సమస్య ఎందుకొచ్చింది, ఏం జరిగింది, సమస్యను ఎలా ఫిక్స్ చేయాలి అనే దానిపై మైక్రోసాఫ్ట్ టీం యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తోంది. మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వర్లో సాంకేతిక సమస్య వల్లే ఈ పరిస్థితి వచ్చినట్లు ప్రాథమికంగా గుర్తించారు. టెక్నికల్ సమస్య అనే దానిపై కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రపంచవ్యాప్తంగా ఆసుపత్రులు, అమెరికాలో ఎమర్జెన్సీ సేవలు వాడే 911 కాల్ సెంటర్లు, విమానాశ్రయాలు, పోర్ట్లు సహా అనేక విభాగాల్లోనూ సేవలు నిలిచిపోయాయి. మైక్రోసాఫ్ట్ 365 యాప్లు, సేవలపై ఈ ప్రభావం పడింది. అమెరికాలో ఫ్రాంటియర్ ఎయిర్లైన్స్, యునైటెడ్ ఎయిర్లైన్స్ మరియు అలయన్స్ ఎయిర్లైన్స్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఒక్కసారిగా వ్యవస్థలు కుప్పకూలే పరిస్థితి ఏర్పడడంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తోంది. ఆస్ట్రేలియాలో పేమెంట్ సిస్టమ్స్ పూర్తిగా కొల్లాప్స్ అయ్యాయి. జర్మనీలోనూ ఈ ప్రభావం ఉంది. బెర్లిన్ విమానాశ్రయంలో అన్ని విమాన సేవలు సస్పెండ్ చేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT కంపెనీలపైన ఈ ప్రభావం పడింది. మన దగ్గర Akash airlines, IndiGo, spice jet సహా పలు సంస్థలు తాము సాంకేతిక సమస్యలు ఎదుర్కొంటున్నట్లు ధృవీకరించాయి. మైక్రోసాఫ్ట్ విండోస్ లో సాంకేతిక సమస్య వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు టెక్నికల్ టీమ్స్ పనిచేస్తున్నాయి. American Airlines, United Airlines, Delta Airlines మరియు ఎలెజియంట్ ఎయిర్లైన్స్ తమ అన్ని విమానాలను నేలకు దించాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రంజిత్ లైవ్ ద్వారా అందిస్తారు. రంజిత్, టెక్నికల్ టీమ్స్ ఈ సమస్యను ఎప్పటిలోగా పరిష్కరించే అవకాశం కనిపిస్తోంది? అలానే ఏ ఏ సేవలకు ఆటంకం ఏర్పడింది?
అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ మైక్రోసాఫ్ట్ ఎర్రర్ ఏదైతే తలెత్తిందో దీన్ని రిజాల్వ్ చేసేటువంటి పనిలో టెక్నికల్ టీమ్స్ అన్ని కూడా పనిచేస్తున్నాయి. దాదాపు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి 30 ఫ్లైట్స్ అన్ని కూడా రద్దయ్యాయి. ఇక్కడ నుండి దాదాపు ఇంకా ఏదైతే 5:40 నుండి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్లన్నీ కూడా రద్దయ్యాయి. దాదాపు 11 గంటల నుండి 4:30 తర్వాత 5 గంటల ఫ్లైట్స్ అన్నింటినీ కూడా మాన్యువల్గా ఏదైతే ఇక్కడ వారందరికీ కూడా మాన్యువల్ బోర్డింగ్ పాస్లను అందజేస్తున్నారు. ఆ తర్వాత ఇప్పటికే ఇండిగో కావచ్చు, ఆ తర్వాత ఇతర కంపెనీస్కి సంబంధించిన సర్వీసెస్ అన్ని కూడా ఆ ప్రయాణికులకు అప్డేట్ చేశారు. దాదాపు 30 ఫ్లైట్స్ అయితే ఇప్పటివరకు ఇండిగోకి సంబంధించిన ఫ్లైట్స్తో పాటు ఎయిర్ ఇండియాకి సంబంధించిన ఫ్లైట్స్ రద్దయ్యాయి. సో వాటికి సంబంధించిన సమాచారాన్ని కూడా ఇప్పటికే ప్రయాణికులకు చేరవేశారు. మరోవైపు ఈ టెక్నికల్ ఎర్రర్ తలెత్తిన తర్వాత చాలా మంది ప్రయాణికులు ఏదైతే 3, 4, 5 గంటల ప్రాంతంలో వెళ్లాల్సినటువంటి ప్రయాణికులంతా కూడా ప్రస్తుతం ఎయిర్పోర్ట్ లాంజ్లోనే వారంతా కూడా ఉన్నారు. దాదాపు ఈ 30 ఫ్లైట్స్కి సంబంధించిన ప్రయాణికులంతా కూడా ఇంకా అక్కడ లాంజ్లోనే చిక్కుకున్న పరిస్థితి ఉంది. వారికి అందరికీ కూడా మాన్యువల్గా బోర్డింగ్ పాస్లు ఇస్తూ కూడా వారందరికీ ఇక్కడ నుండి మాన్యువల్గా బోర్డింగ్ పాస్లు ఇస్తూ కూడా వారందరినీ వెబ్ చెక్ ఇన్ ద్వారా పంపిస్తున్నారు. కానీ ఇక్కడ వెబ్ చెక్ ఇన్కి సంబంధించి కూడా సమస్యలు తలెత్తాయి కాబట్టి వెబ్ చెక్ ఇన్ కూడా కావడం లేదనేది కూడా ప్రయాణికులు చెప్తున్నారు. సో 5:30 తర్వాత వెళ్లాల్సినటువంటి ఫ్లైట్స్ అన్ని దాదాపుగా క్యాన్సిల్ చేసినప్పటికీ మాత్రం ఇప్పుడు ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారంతా కూడా ఇంకా ఏదైతే మాన్యువల్ పద్ధతిలోనే వారిని లోపలికి వెళ్లేందుకు మాన్యువల్ పద్ధతిలోనే కూడా వారంతా లోపలికి వెళ్తున్నారు. మనం చూడొచ్చు దాదాపు ఎయిర్పోర్ట్ లాంజ్ లోపల కూడా వేల సంఖ్యలో ప్రయాణికులు అనేది కూడా లోపల కిక్కిరిసిపోతుంది. ఇక్కడికి వస్తున్నటువంటి ప్రయాణికులకు కూడా ఏదైతే ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ లోనే ద్వారా కూడా
ఆ బోర్డు పైన మెన్షన్ చేశారు కాబట్టి ఆ క్యాన్సిల్ అయినటువంటి ఫ్లైట్స్ వివరాల ఆధారంగా కూడా ప్రయాణికులు కూడా వారికి సంబంధించిన ఏదైతే ఫ్లైట్స్ రద్దయ్యాయో ఆ ఫ్లైట్స్ సంబంధించిన వివరాలు కూడా
ప్రయాణికులు ఇక్కడ వారికి సంబంధించిన ఏదైతే ఫ్లైట్స్ రద్దయ్యాయో ఆ ఫ్లైట్స్ సంబంధించిన వివరాలను కూడా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు కొన్ని వందల మంది ప్రయాణికులు కూడా లోపల చిక్కుకున్నారు. ఏదైతే ఈ మైక్రోసాఫ్ట్ లో తలెత్తినటువంటి సాంకేతిక సమస్య రిజాల్వ్ అయ్యే వరకు కూడా వారంతా లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. మనం చూస్తే అక్కడ బోర్డులో ఏదైతే బోర్డులో కూడా ఏవైతే రద్దయినటువంటి ఫ్లైట్స్ కి సంబంధించిన వివరాలను కూడా ఉంచారు. ఇండిగోతో పాటు ఎయిర్ ఇండియా, విస్తారా ఎయిర్లైన్స్ కి సంబంధించిన ఫ్లైట్స్ ఇప్పటికి ఏవైతే క్యాన్సిల్ అయ్యాయో వాటికి సంబంధించిన వివరాలని కూడా ఇక్కడ
ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో వారికి కూడా ఇక్కడ హోటల్స్ కి సంబంధించిన అకామిడేషన్ కూడా ఇవ్వకపోవడంతో కొంతమంది ప్రయాణికులు లోపల ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ సిబ్బందితో కూడా కొంత వాగ్వాదం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఏదైతే ఎయిర్లైన్ సర్వీసెస్ పూర్తిగా బాధ్యత వహించాలి తమకు తిరిగి ఇక్కడ, ఎందుకంటే రద్దయిన ఫ్లైట్స్ కాబట్టి ఇప్పటికే లోపల ఉన్నటువంటి విఐపి లాంజ్ కావచ్చు, ఆ తర్వాత లోపల ఉన్నటువంటి మొత్తం అన్ని కూడా లాంజ్లన్నీ కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. సో వారంతా కూడా కనీసం అక్కడ నిల్చునే పరిస్థితి లేదు కాబట్టి తమకు ఇక్కడ నుండి హోటల్ కి షిఫ్ట్ చేయాలి, ఎయిర్లైన్స్ కి సంబంధించిన సర్వీసెస్ వాటికి సంబంధించిన బాధ్యత తీసుకోవాలని మాత్రం ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 30 ఫ్లైట్లే కాదు, ఇంకా పదుల సంఖ్యలో ఫ్లైట్స్ అనేది కూడా క్యాన్సిల్ అవుతున్నాయి.
డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు 30 ఫ్లైట్లే కాదు, ఇంకా పదుల సంఖ్యలో ఫ్లైట్స్ అనేవి కూడా క్యాన్సిల్ అవుతున్నాయి. సో వాటికి సంబంధించిన వివరాలంతా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఇక్కడికి వస్తున్నటువంటి ప్రయాణికులకు వెంటనే ఇక్కడ త్వరితగతిన వారికి సంబంధించిన హోటల్లో అకామిడేషన్ కల్పించాలనేది మాత్రం ప్రయాణికులు.
అయితే ఇవన్నీ డొమెస్టిక్ ఫ్లైట్స్ కి సంబంధించి వివరాలు, బట్ ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉంది?
డిమాండ్ చేస్తున్నారు. మనం చూడొచ్చు ఒకసారి ఎవరైతే ఇండిగో కావచ్చు, ఆ తర్వాత ఎయిర్ ఇండియా, ఆ తర్వాత విస్తారా ఎయిర్లైన్స్ కి సంబంధించిన ప్రయాణికులు, అంటే దాదాపు ఇందులో డొమెస్టిక్ ఫ్లైట్స్ తో పాటు కొన్ని ఇంటర్నేషనల్ కి సంబంధించిన ఫ్లైట్స్ కూడా ఉన్నాయి. సో దాదాపు 16కు సంబంధించిన ఫ్లైట్స్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ గా చెప్తున్నారు, మిగతావన్నీ కూడా డొమెస్టిక్ ఫ్లైట్స్ గా చెప్తున్నారు. సో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కి సంబంధించిన ప్రయాణికులు మాత్రం, ఎందుకంటే ఇప్పుడు తాము వేరే ప్రాంతాల నుంచి వచ్చాం, ఖచ్చితంగా ఇక్కడ ఒకవేళ ఇటువంటి టెక్నికల్ ఎర్రర్స్ తలెత్తితే మాత్రం ఖచ్చితంగా ఎయిర్లైన్స్ కి సంబంధించిన సిబ్బంది కొంత టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. సో ఇదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి హోటల్ సమీపంలో హోటల్లో తమకు అకామిడేషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఇక్కడ నిల్చునే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్నటువంటి హోటల్లో తమకు ఏదైతే ఈ ఫ్లైట్ సర్వీసెస్ తిరిగి పునరుద్ధరించే వరకు కూడా తమకు అకామిడేషన్ కల్పించాలన్నటువంటి దాంతో కూడా లోపల ఉన్నటువంటి సిబ్బందితో వారు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం చూస్తే ఇండిగో కావచ్చు, ఆ తర్వాత ఎయిర్ ఇండియా, ఆ తర్వాత విస్టారా ఎయిర్లైన్స్, గోఎయిర్కి సంబంధించిన ఎవరైతే ఈ మొత్తం ప్రయాణికులంతా కూడా లోపల మనం చూడొచ్చు. ఒకసారి చెక్ ఇన్ కౌంటర్ వద్దనే వారంతా పడిగాపులు కాస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు 11:30 నుంచి వెబ్ చెక్ ఇన్ చేసేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి వారంతా కూడా కొంతమంది వెబ్ చెక్ ఇన్ అయ్యాయి. ఆ తర్వాత 12 గంటల నుండి వెబ్ చెక్ ఇన్ కూడా కాని పక్షంలో వారంతా ఇక్కడ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న తర్వాత వారందరికీ మాన్యువల్ గా పాస్లు ఇచ్చి లోపలికి పంపించారు. సో ఇప్పుడు మాన్యువల్ గా పాస్లు ఇచ్చి పంపించినప్పటికి మాత్రం ఇంకా చాలా వరకు ఏదైతే దాదాపు ఇంకా వందల సంఖ్యలో ప్రయాణికులు ఉన్నారు, వీరందరికీ కూడా మాన్యువల్ గా పాస్లు ఇచ్చి లోపలికి పంపించేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే అదనపు సిబ్బంది సిఐఎస్ఎఫ్ కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ ఎయిర్పోర్ట్ కి సంబంధించిన అదనపు సిబ్బందిని రప్పించి మాన్యువల్ పాస్లను కొంత త్వరితగతిన ఇచ్చేటువంటి ప్రాసెస్ చేశారు. కానీ దాదాపు ఇంతమందికి మాన్యువల్ గా పాసులు ఇవ్వడం సాధ్యం కాదు, ఎందుకంటే కొన్ని వేల మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ వేల మందికి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందితో ఇలాంటి మాన్యువల్ పాసులు ఇవ్వడం కుదరదు కాబట్టి దాదాపు ఇప్పటికే 30కి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేశారు. మరికొన్ని రాత్రి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్స్ సంబంధించిన క్యాన్సిల్ ఏవైతాయో వాటికి సంబంధించిన వివరాల్ని మరో గంటలోనే అప్డేట్ చేస్తామన్నటువంటి విషయాలు చెప్తున్నారు. ఒకసారి మనం చూస్తే ఇలా ఇండిగోకి సంబంధించిన ఫ్లైట్ టికెట్స్ ఏదైతే 11:30 12 గంటల ప్రాంతంలో వెళ్లాల్సినటువంటి ఫ్లైట్ టికెట్స్ అన్ని కూడా ఈ రకంగా మాన్యువల్ గా రాసిచ్చి లోపలికి పంపించారు. కానీ ఆ తర్వాత ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది. ఇప్పటికే అనేక రకాల సంబంధించిన ఎయిర్ సర్వీసెస్ కి సంబంధించిన కంపెనీలు ఇలా మాన్యువల్ గా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పటికే క్యాన్సిల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కొంతమంది ఇక్కడ అదనపు సిబ్బందిని పెట్టుకుని కూడా ఇలాంటి మాన్యువల్ పాసెస్ ఇచ్చి లోపలికి పంపిస్తున్నారు. అయితే దాదాపు ఇక్కడ మనం చూస్తే ఎయిర్పోర్ట్ లోపల ఏదైతే పూర్తిగా లాంజ్లు కావచ్చు, ఆ తర్వాత మిగతా అక్కడ ఉన్నటువంటి రెస్టారెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రయాణికులతో కిక్కిరిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఏదైతే ఎయిర్లైన్స్ కి సంబంధించిన కంపెనీలతో వారు చర్చలు జరుపుతున్నారు, వీలైనంత త్వరగా తమకి ఇక్కడ నుండి తరలించి అకామిడేషన్ కల్పించాలి, ఎందుకంటే ఇంటర్నేషనల్ సంబంధించిన ప్రయాణికులు ఉన్నారు, ఆ తర్వాత డొమెస్టిక్ ట్రావెలర్స్ కూడా ఉన్నారు కాబట్టి వారంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఈ సాంకేతిక సమస్య పూర్తిగా పరిష్కరించే వరకు కూడా తమకు ఇక్కడ అకామిడేషన్ కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ఫ్లైట్ డీటెయిల్స్ తిరిగి ఎప్పుడు పునరుద్ధరింపబడతాయి, ఏ సమయంలో తీసుకెళ్తారు, వీటన్నిటికీ సంబంధించిన వివరాల్ని కూడా సకాలంలో తమకు చెప్పాలంటూ కూడా ప్రయాణికులు చెప్తున్నటువంటి క్రమంలోనే ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు రద్దు అవుతున్నటువంటి ఫ్లైట్స్ తో కావచ్చు, ఆ తర్వాత ఇంకా రద్దు కాబోయేటువంటి ఫ్లైట్స్ కి సంబంధించిన వివరాల్ని కూడా ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ లోనే అప్డేట్ చేస్తున్నారు. ఆ తర్వాత అకామిడేషన్ కి సంబంధించిన ఆప్షన్, ఎందుకంటే ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి కూతవేటు దూరంలో కేవలం ఒకే హోటల్ ఉంటుంది. సో ఒకే హోటల్ కి ఇంతమంది ప్రయాణికుల్ని కూడా షిఫ్ట్ చేయడం కూడా కొంత
ప్రయాణికులకు కొంత ఎయిర్లైన్స్ సంబంధించిన సిబ్బంది చెప్తున్నారు. మరికొంతమంది ఏదైతే డొమెస్టిక్ సంబంధించిన ట్రావెల్ వస్తున్నారో వారికి సంబంధించిన రాస్తుందో రెస్పాన్స్ సరిగా రావడం లేదు అన్నటువంటి క్రమంలోనే వారు ఇక్కడ ప్రయాణికుల ఎయిర్లైన్ సిబ్బందితో కొంత ఆర్గ్యుమెంట్ చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడాలి, ఎందుకంటే ఈ సమస్య రెక్టిఫై అయ్యే వరకు కూడా ఎయిర్పోర్ట్ లో ఇదే పరిస్థితి కొనసాగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లోపల కొన్ని వందల మంది ప్రయాణికులు మాత్రం ఈ మొత్తం చెక్ ఇన్ కౌంటర్ల వద్ద పడిగాపుల పరిస్థితి కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఎస్ రంజిత్, సో మొత్తానికి రాకపోకలు ఆల్మోస్ట్ బంద్ అయిపోయినాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈవినింగ్ ఫ్లైట్స్ ఎక్కువ ఉన్నాయి. కానీ ఎంతకి అంటే మాన్యువల్ గా బోర్డింగ్ పాసెస్ ఇవ్వడం, సో ప్రయాణికులకి సంబంధించిన వివరాలకి సంబంధించి ఎలాంటి అంటే మైక్రోసాఫ్ట్ విండోస్ కి సంబంధించి అయితే ఎప్పటికప్పుడు వివరాలు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మాన్యువల్ గా బోర్డింగ్ పాస్లు ఇవ్వడంతో మ్యాన్ పవర్ ఎక్కువ కావాల్సి వస్తుంది. సో చాలా కష్టం అవుతుంది కాబట్టి ఈవినింగ్ ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ చేసినట్లు తెలుస్తోంది. మరి ముఖ్యంగా ఎక్కువగా అంటే మైక్రోసాఫ్ట్ లో ఉన్న బగ్ వల్ల వచ్చిన సమస్యతో ఎక్కువగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అలానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లోనే ఎక్కువగా ఎఫెక్ట్ అయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఢిల్లీ అండ్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి most of the domestic and international flights ఉంటాయి. సో చాలా మంది ప్రయాణికులు ఇక్కడ నుండే టేక్ ఆఫ్ లేకపోతే ల్యాండింగ్ అవుతూ ఉంటారు. సో దీన్ని బట్టి ప్రయాణికులు ఇప్పటికే ఎయిర్పోర్ట్ కి చాలా మంది చేరుకున్నారు. డొమెస్టిక్ కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కి సంబంధించిన ప్రయాణికులు అక్కడికి చేరుకున్నారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడంతో వాళ్ళకి ఎక్కడోకక్కడ ఒక ఏదైనా హోటల్ ఏర్పాటు చేయమని, వాళ్ళకి నివాసం ఏర్పాటు చేయమని వాళ్ళు కోరుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం టోటల్ గా ఓవరాల్ గా 35 ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినట్లు తెలుస్తోంది. ఇండిగో, ఎయిర్ ఇండియాకి కలిపే 30 ఫ్లైట్స్ వరకు క్యాన్సిల్ అయ్యాయి, మిగతావి మరో 5. సో టోటల్ గా 35 ఫ్లైట్స్ అంటే 35 ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి. మనం యూజువల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఏ ఫ్లైట్ ఏ సమయానికి ఫ్లై అవుతుందన్న విషయం మనకు ఒక డిజిటల్ బోర్డులో వస్తుంది. కానీ మనం ఇక్కడ TV9 screen మీద చూస్తున్నాము, బోర్డులో మాన్యువల్ గా చేతితో రాసింది. సో మైక్రోసాఫ్ట్ లో వచ్చిన బగ్ వల్ల ఎంత సమస్య ఏర్పడిందో, ఇది కేవలం ఆ సమయానికి ఆ కొద్ది సమయానికి ఉన్న ఫ్లైట్స్ కి సంబంధించిన టైమింగ్స్ మాత్రమే. కానీ మనం చూస్తున్నాం ఆ బోర్డు మీద మొత్తం ప్రతి ఫ్లైట్ క్యాన్సిల్డ్ స్టేటస్ కి సంబంధించి మొత్తం క్యాన్సిల్డ్ అనే కనిపిస్తోంది. సో ఈవినింగ్ నుండి ఉన్న ప్రతి ఫ్లైట్ నైతే క్యాన్సిల్ చేశారు. మరి ఈ బగ్ ని సెట్ చేస్తేనే కానీ ఫ్లైట్స్ మళ్ళీ టేక్ ఆఫ్ లేకపోతే ఫ్లైట్స్ ఇక్కడికి ల్యాండ్ అయ్యే అవకాశాలు లేదు. కాబట్టి మరి ఎంత సమయం పడుతుందో వేచి చూడాలి.